నమస్తే అండి అందరికీ, నేను మీ వెంకీ, వెంకీ వెజిటేబుల్ నర్సరీ తాటిచెర్లమోటు. ఈరోజు మనం టమాటా ఫీల్డ్ విజిట్కి వచ్చామండి. ఇది టమాటా మందే అండి పొలం. మనం పాత వీడియోలో చెప్పాము, PHS 34 సాహితీ ఒక ఎకరా నాటామండి. దాని తర్వాత ఒక నెల తర్వాత మనం ఒక ఎకరన్నర కూడా నాటడం జరిగింది PHS 34 సాహితీ. చూడొచ్చండి మీరు ఒకసారి. PHS 34 కాయ సైజు చాలా బాగుందండి, సైజు చాలా బాగుంది, గట్టిగా ఉందండి కాయ కూడా, కాపు కూడా చాలా ఎక్కువగా వచ్చింది. అదేవిధంగా వైరస్ కూడా చాలా తక్కువ ఉందండి మొక్కకి. ఎవరైనా టమాటాలో మేము కర్ర కట్టలేమండి, పేపర్ వేయలేమండి, మామూలుగా నేలపైన నాటుతామండి అనే వాళ్ళుంటే ఎవరైనా PHS 448 కంటే PHS 34 నాటుకోమని చెప్తానండి. ఎందుకంటే కాయ సైజ్ చాలా బాగుంటుంది, కాపు కూడా చాలా ఎక్కువగా వస్తుంది, వైరస్ కూడా చాలా తక్కువ ఉంటుందండి. మంది ఇంకొక ఆల్రెడీ ఇంకా రేపు కట్ చేయాలండి. రేపు నుంచి రేపు దగ్గర దగ్గరగా ఒక 50 బాక్సులు అవుతాయండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మన వీడియోస్ మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి రీచ్ అవుతాయండి, ఎక్కువ మంది చూస్తుంటారు, రైతులకు ఉపయోగపడతాయండి. రోజు నర్సరీ గురించి చెప్తుంటాను, టమాటా మార్కెట్ల గురించి కూడా నేను రోజు చెప్తుంటానండి. అదేవిధంగా చాలామంది రైతులు ఫోన్ చేసి అన్న నార్త్ నుంచి స్టాక్ వస్తుంది, మా సైడ్ ఎక్కువ వేస్తున్నారు అని చాలామంది చెప్తున్నారన్న. నార్త్ నుంచి స్టాక్ వస్తుందంటే మన దగ్గర స్టాక్ లేదన్న అర్థం బాగా గుర్తుపెట్టుకోండి. నార్త్ నుంచి స్టాక్ వస్తుందంటే మన దగ్గర స్టాక్ లేదనండి అర్థం. అందుకోసం మన దగ్గర స్టాక్ ఉంటే, మన టమాటా మన దగ్గర ఉంటే నార్త్ వచ్చి మన మార్కెట్లో అమ్మడండి. అది బాగా గుర్తుపెట్టుకోండి, ధైర్యం చేయండి, వేయండి. ఎందుకంటే గత 3 నెలల క్రితం టమాటా బాక్స్ 1500 ఉంటే విచ్చలవిడిగా నాటారండి. మళ్ళీ ఇప్పుడు రేటు తగ్గిన తర్వాత ఎవ్వరు కూడా నాటడానికి ముందుకు రావట్లేదండి. ఎందుకంటే రైతు ఎప్పుడైతే రేటు తగ్గుతుందో అప్పుడు నాటడానికి ముందుకు రావట్లేదు. మార్కెట్లో టమాటా రేటు బాగా ఉన్నప్పుడు విచ్చలవిడిగా నాటడానికి ముందుకు వస్తున్నారండి. అదండి, ఎవరైనా ధైర్యం చేసి నాటుకోవాలనుకుంటే ఈ నెల చివరి వరకు నాటండి, మంచి రేట్ వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు టాప్ మార్కెట్లో ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే 310 రూపాయలు ఉందండి టాప్ గ్రేడ్. లో క్వాలిటీ చూసుకుంటే 100 రూపాయల నుంచి 150 రూపాయలు ఉంది. వచ్చే 2-3 నెలల్లో కన్ఫామ్గా 300 పైన 600 నుంచి 700 ఉండే అవకాశం ఉందండి. ఎవరైనా ధైర్యం చేసి వేసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వేసుకోండి. కొంతమంది రైతు సోదరులు ఫోన్ చేసి అన్న మీరు నారు సేల్స్ చేసుకోవడానికి వీడియోస్ తీస్తున్నారా అని చెప్తున్నారండి. నా దగ్గర నారు తీసుకెళ్లాల్సిన అవసరం లేదండి. నేను గత 3-4 సంవత్సరాల నుంచి నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నానండి. రైతు ఏం చేస్తున్నాడంటే రేటు తగ్గినప్పుడు వేయడానికి ముందుకు రావట్లేదు. రేటు బాగా మార్కెట్లో ఉన్నప్పుడు వేయడానికి ముందుకు వస్తున్నాడు. అందుకోసం నేను గమనించాను కాబట్టి చెప్తున్నానండి. ధైర్యం చేయండి, వేయండి. మీకు నమ్మకమైన వ్యక్తి దగ్గర నారు తీసుకెళ్ళండి, నాటండి. అదండి ఈరోజు వీడియో. ఎవరైనా కొత్త వాళ్ళు మన యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే తప్పనిసరిగా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోలు తీస్తానండి. మార్కెట్ గురించి చెప్తుంటాను. నా నుంచి మీరు రోజు సమాచారం తెలుసుకోవచ్చు, మీ నుంచి కూడా నేను రోజు సమాచారం తెలుసుకుంటాను. మీరు లైక్ చేస్తే ఎక్కువ మందికి వెళ్ళే అవకాశం ఉందండి, చాలామంది రైతులకు ఉపయోగపడతాయి. అదండి మన నర్సరీలో నారు విషయానికి వస్తే మన నర్సరీలో పచ్చిమిర్చి, పండు మిర్చి, అదేవిధంగా టమాటాలో PHS34 సాహితి, PHS448, అదేవిధంగా సాహో కూడా దొరుకుతుందండి. మా పూల మొక్కల విషయానికి వస్తే మన దగ్గర బంతి పూలు, కనకంబరాల పూలు దొరుకుతుందండి. అదేవిధంగా వంకాయ విషయానికి వస్తే పొడవులు దొరుకుతుంది, గుళ్ళు దొరుకుతుందండి. ఎవరికైనా కావాలంటే తప్పనిసరిగా మన నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతి ఒక్క రైతుకి మంచి రేట్లోనే ఇవ్వడం జరుగుతుందండి. అటు తెలంగాణ అయినా ఇటు ఆంధ్ర అయినా ఏ గ్రామాలకైనా రైతు రాలేని పరిస్థితులు కూడా మనం కార్గో ద్వారా కూడా నార అనేది పంపడం జరుగుతుందండి. ఎవరికైనా కావాలంటే తప్పనిసరిగా మీరు మన నెంబర్కి ఫోన్ చేయొచ్చు. అదండి ఈరోజు వీడియో. మన వీడియో చూస్తున్న వాళ్ళందరికీ, మన సబ్స్క్రైబర్స్కి thanks అండి.